الله الله.
నమస్కారం, స్వాగతం the Indian view ఛానల్లోకి. ఇప్పటి వరకు నేను శ్యామ్ అనుమాల అనే పేరుతో మిమ్మల్ని పలకరించాను. ఇకపై the Indian view అని పేరు మార్చుకున్న ఈ ఛానల్లో కొత్త కోణంలో, కొత్త దృక్పథంతో ప్రపంచంలో జరుగుతున్న పరిణామాల్ని మనం విశ్లేషించబోతున్నాం, ధర్మం అనే కాంటెక్స్ట్తో. ప్రపంచం మళ్ళీ మూడో ప్రపంచ యుద్ధం అంచులకు చేరుతోంది అంటున్నారు. కానీ ప్రశ్న మాత్రం ఇప్పటికీ అదే, ధర్మం ఎవరి వైపు ఉంది? మహాభారతం నుంచి ఆపరేషన్ సింధూర్ వరకు, ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్న యుద్ధం వరకు. ఈ యుద్ధాలు కేవలం భౌగోళిక యుద్ధాలు కావు, ఇవి ధర్మాన్ని నిలబెట్టే పోరాటాలు. మహాభారతం ధర్మయుద్ధానికి నిలువెత్తు సాక్ష్యం. ఒక్కసారి మనం మహాభారతాన్ని గుర్తు చేసుకుందాం. అది కేవలం పాండవులు కౌరవుల మధ్య జరిగిన కలహం కాదు, అది ధర్మ స్థాపన కోసం జరిగిన యుద్ధం. అప్పుడు కూడా లోకం రెండు వర్గాలుగా విడిపోయింది. ఒకవైపు అబద్ధానికి, దుర్మార్గానికి మద్దతిచ్చే రాజులు, మరోవైపు ధర్మాన్ని రక్షించాలనే తాపత్రయం ఉన్న పాండవులు. చివరకు గెలిచింది ఎవరు? ధర్మమే. ధర్మం వైపు ఉన్నవారే. పాండవులు వారి భాగాన్ని అడిగారు. దుర్యోధనుడు సూది మోపినంత స్థలం కూడా ఇవ్వను అన్నాడు. అది అధికారం తెచ్చిన అహంకారం. శక్తివంతుడికి అహంకారం, పదవీకాంక్ష తోడైతే ఇక కన్ను మిన్ను కానడు కదా. అంటే అప్పట్లో కూడా ప్రపంచం చూసింది శక్తివంతుల వైపే. కానీ శ్రీకృష్ణుడు చెప్పిన మాట గుర్తుంచుకోండి, ధర్మం నిలబడాలంటే కొన్ని యుద్ధాలు తప్పవు. యుద్ధం ఎవరు మొదలుపెట్టారు అన్నదానికన్నా ఎవరి వైపు ధర్మం ఉంది అన్నదే అసలైన ప్రశ్న. ఇక బ్యాక్ టు ప్రజెంట్, ఇప్పటికీ అదే సిచ్యుయేషన్. పాకిస్తాన్ ఇండియాతో ప్రత్యక్ష యుద్ధం కంటే వెన్నుపోటు యుద్ధాన్ని ఎంచుకుంది. ఉగ్రవాదాన్ని పెంచి పోషించి మన దేశం మీదకి వదిలింది. నిజానికి పాకిస్తాన్కు ఇండియా చేసిన నష్టం ఏదీ లేదు. కానీ తను విడిపోయిన కుటుంబంపైనే అకారణంగా ద్వేషం పెంచుకుంది. అబద్ధాలను ప్రచారం చేసి చివరకు పిల్లలు చదివే పాఠాల్లో చరిత్రను కూడా మార్చేసి దేశవాసుల్లో కూడా అదే ద్వేషాన్ని నూరిపోసింది. తన శత్రువైన భారత్ ఎదుగుతూ ఉండడం చూసి ఆ ద్వేషం ఈర్ష్యగా మారింది. ఆ అసూయ తన దేశాన్ని అభివృద్ధి చేసేందుకు మెట్లుగా మార్చుకునే సామర్థ్యం లేక పొరుగుదేశం నాశనమే లక్ష్యంగా కుట్రలు చేసింది. అప్పటి నుంచి ఉగ్రదాడులను పదే పదే జరిపిస్తూ వస్తోంది. మరి భారత్ తన దేశం మీదకి వచ్చే దాడులకు ఆత్మరక్షణ చేసుకుంది తప్ప శత్రుదేశంపై దాడులకు దిగలేదు.
ఎందుకంటే ఈ అభినవ శిశుపాలుడు లాంటి పాకిస్తాన్ పాపం మరింత పండాల్సి ఉంది. ఎంతటి అధర్మపరులైనా వారికి మారడానికి అవకాశం ఇవ్వాలి. సామ భేద దాన ఉపాయాలను ప్రయోగించింది, కానీ మార్పు శూన్యం. ఇప్పుడు దండోపాయం ప్రయోగించింది, అదే ఆపరేషన్ సింధూర్. భారత్ ఆపరేషన్ సింధూర్ ద్వారా తన సామర్థ్యాన్ని ప్రదర్శించింది. అది ఆక్రమణ కాదు, యుద్ధం కూడా కాదు, అది ఒక సందేశం. మన దేశాన్ని, మన ప్రజలను రక్షించడం మా లక్ష్యం అనే సందేశం. సహనానికి ఉన్న హద్దులు చెరిగిపోతే ఇలా ఉంటుంది అని చెప్పడం. ఇది ప్రత్యక్షంగా చెప్పకపోయినా భారతది ధర్మ పోరాటమే, మౌనంగా సాగిన యుద్ధం. అయినా శత్రుదేశం మారకపోతే తప్పదు కురుక్షేత్రం. అయితే ఖచ్చితంగా మాత్రం మనదే విజయం. ఎందుకంటే మనది ధర్మ పోరాటం. ఏ యుద్ధంలోనైనా ధర్మానిదే విజయం. ఇదే మనం నమ్మే పురాణాలు, మన చరిత్ర చెప్పిన వాస్తవం. ఇక ఇజ్రాయెల్ సంగతికి వస్తే ప్రపంచంలోనే ఒక్కటే ఒక్క జ్యూయిష్ దేశం. డెబ్భై సంవత్సరాలుగా ఆ దేశం ధర్మబద్ధంగా తన ప్రజల్ని రక్షిస్తూ ఉంది. Iran, Hamas, Hezbollah వంటి గుంపులు చుట్టుముట్టిన దీని పోరాటం ఒకే విషయం చెప్తోంది, రక్షణ ధర్మం. కానీ ఇరాన్ ఏమంటోంది? తమది మతపరమైన యుద్ధం అని ప్రకటిస్తోంది. అసలు తీవ్రవాద ఉగ్రవాద యుద్ధాలలో ధర్మం ఉంటుందా? ఇజ్రాయెల్ ఇరాన్ ఘర్షణ ఒక నూతన కురుక్షేత్రం. ఇప్పుడు చూస్తున్నాం మరో ప్రాచీన నాగరికత అయిన ఇజ్రాయెల్ తనపై దాడులు చేస్తున్న హెజ్బుల్లా, హమాస్ మరియు వీటికి మద్దతిచ్చే ఇరాన్పై ఎదురుదాడులకు దిగుతోంది. అయితే ఇజ్రాయెల్ వైపు నుంచి చూస్తే ఇది కేవలం మతపరమైన పోరాటం కాదు, ఇది ఒక దేశం తన ప్రజల్ని రక్షించుకునే ప్రయత్నం. దీన్ని ఆపరేషన్ రైజింగ్ లయన్ అంటున్నారు. ఇక్కడ కూడా మద్దతులు ద్వంద్వంగా అంటే విభిన్నంగా ఉన్నాయి. ఇజ్రాయెల్కు అమెరికా, యుఏఈ, యూరప్, ఇరాన్కు రష్యా, చైనా, పాకిస్తాన్ లాంటి దేశాలు మద్దతు ప్రకటిస్తున్నాయి. ఇక్కడ ప్రశ్న ఒకటే, ధర్మం ఎవరి వైపు ఉంది? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలంటే మనం చూడాల్సింది ఎవరు ప్రజల్ని రక్షించేందుకు యుద్ధం చేస్తున్నారు, ఎవరు తీవ్రవాదాన్ని పోషించి విధ్వంసం సృష్టిస్తున్నారు. ఖచ్చితంగా తీవ్రవాదం అధర్మమే.
Jai Hind, Jai Bharat, Jai Israel. Thank you, Prime Minister Modi. Thank you all.
ఇక్కడ భారత్ కోణం ఏమిటి అంటే మౌనంగా గమనిస్తున్న శక్తి. భారత్ ఈ క్షణంలో ఏ యుద్ధంలో ప్రత్యక్షంగా పాల్గొనట్లేదు, కానీ సమగ్రంగా చూస్తే ఈ ప్రపంచ శక్తుల మధ్య యుద్ధాన్ని ఒక పక్కకు నిలబడి చూస్తోంది. అందుకే ఇరాన్పై ఇజ్రాయెల్ చేసిన దాడులను షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ ఖండించింది. కానీ అదే సంస్థలో సభ్యుడిగా ఉన్న ఇండియా మాత్రం ఆ ఖండనలో పాలు పంచుకోలేదు. మాకు సంబంధం లేని స్టేట్మెంట్ అది అని ప్రకటించింది. ఎందుకంటే భారత్ దృష్టిలో ధర్మం గెలవాలి.
ఇరాన్ ఇండియాకు మిత్రదేశమే. అయితే ఇక్కడ చూడాల్సింది కేవలం మిత్రదేశాలు కాదు, ఆ దేశం చేస్తున్న యుద్ధంలో నీతి న్యాయం ఉందా లేదా అనేది చూడాల్సింది. ఇదే ఇండియా పాలసీ. మొత్తానికి ఇది రాజకీయ పోరాటం కాదు, ఇది ధర్మం కోసం జరుగుతున్న పోరాటం. భారత్ ఏ వైపు మద్దతు ఇస్తుందో ఖచ్చితంగా చెప్పడం కష్టం. కానీ భారత్ తన పాలసీని స్పష్టంగా చెబుతోంది. ప్రతి యుద్ధంలో నీతి ఉన్నవారే గెలవాలి. మనం మౌనంగా ఉన్నప్పటికీ మనం చూసే ధర్మ దృష్టి చాలా స్పష్టంగా ఉంది. మన చరిత్ర, మన సంస్కృతి, మన లక్ష్యం ధర్మో రక్షతి రక్షితః కాబట్టి ఇప్పటి నుంచి the Indian view అనే పేరుతో ప్రపంచంలోని ముఖ్యాంశాల్ని భారతీయ ధర్మ దృష్టితో మీకు పరిచయం చేయబోతున్నాం. ఇది కేవలం ఒక ఛానల్ కాదు, ఇది ధర్మ విశ్లేషణ వేదిక. ఇంకా చాలా అర్థవంతమైన విశ్లేషణలు, చర్చలు మీ ముందుకు తీసుకొస్తాం. మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం the Indian view ఫ్యామిలీలోకి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. అన్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంటిల్ then, ఈశ్వరుడి కృప మన దేశానికి, ఈ ప్రపంచానికి ఉండాలని కోరుకుంటూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.